హాయ్ అండి, welcome back to my channel Rohini vlogs. First time కనుక మన ఛానల్ చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఏంటంటే శ్రావణ మాసం శుక్రవారం జరిగింది కదా మొన్న. శ్రావణ శుక్రవారం నాడు ముందు రోజు నేనైతే ఈ పువ్వులన్నీ తెచ్చుకున్నాను. మల్లె పువ్వులు ఈ మోరంట హండ్రెడ్ రూపీస్ అంటండి. మీ ఊర్లో ఎంత అన్నది కూడా కామెంట్ చేయండి. ఈ గులాబీ పువ్వులు ఉన్నాయి కదా, ఈ గులాబీ పువ్వులు కూడా యాభై గ్రాములు అరవై రూపాయలంట. ఇవి యాభై గ్రాములు యాభై రూపాయలంట. మీ ఊర్లో రేట్లు ఎలాగున్నాయన్నది కూడా కామెంట్ చేయండి. ఇదిగోండి, ముందుగా అయితే ఇల్లు అది కడుక్కోవాలి కదా, ముందుగా అయితే మొత్తం ఇల్లు అంతా తుడిచేసాను. తర్వాత ఇదిగోండి గడప అయితే కడిగేసి దానికి ముగ్గులు పెట్టేసి చక్కగా అయితే పసుపు కుంకుమతో బొట్లు కూడా పెట్టాను. మీరు కూడా ఈ పనులు స్టార్ట్ చేశారా? స్టార్ట్ చేస్తే కనుక కామెంట్ చేయండి. ఎలా మీది పూర్తయింది అన్నది కూడా కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కన హైప్ అని ఉంటుంది, ఆ హైప్ కూడా ఇవ్వండి. ఇస్తే మరికొంతమందికి రీచ్ అవుతుంది మన ఛానలు. ఇదిగోండి, ఫస్ట్ అయితే చక్కగా గుమ్మం గుమ్మం కడిగేసాను. అలాగే గడప కూడా కడిగేసి పసుపు రాసి ఇదిగోండి తడిగా ఉన్నప్పుడే ముగ్గు వేస్తున్నాను. కొంచెం ముగ్గు వేయడానికి కొంచెం కష్టంగా ఉంది, ఎందుకంటే మనం ఈ ముగ్గు పిండితో వేసి చాలా రోజులు అయ్యింది కదా, అందుకే కొంచెం కష్టంగా అయితే వేస్తున్నాను. డైలీ వేస్తే మనకి ఈజీగా అయితే వస్తుంది. మా ఇంటి ముందు అయితే మాకు మట్టి జాగా కాదు, ఓన్లీ గచ్చు శుద్ధ ముక్కతో అయితే వేస్తాను. శుద్ధ ముక్క కాదు, అదే నా ముక్కతో అయితే వేస్తాను. అందుకే ఈ పిండితో వేయడం కొంచెం కష్టంగా ఉంది. అలా డైలీ వేస్తే కనుక నాకు ఈజీగా వస్తుంది. నాకు ఇలాగా ముగ్గు పిండితో కన్నా మనం బయట గ్యాస్ ముగ్గని అమ్ముతారు కదా, ఆ ముగ్గుతో అయితే నాకు చాలా బాగా వచ్చు. చిన్నప్పుడు దాంతోనే వేసేదాన్ని. ఇదిగోండి ఇప్పుడైతే బొట్లు అయితే పెడుతున్నాను. తడిగా ఉన్నప్పుడు పెడితే బాగా అంటుతుంది కదా, మీకు తెలుసా ఈ విషయం? తడిగా ఉన్నప్పుడు మాత్రమే బొట్టు పెడితే త్వరగా అంటుకుంటుందని. ఇలాగే మొత్తం గడపకంతా బొట్లు అయితే పెట్టేశాను. తర్వాత కింద కూడా కడిగేసి మొత్తం అంతా అయితే బొట్లు పెట్టేసి శుభ్రంగా ముగ్గు కూడా వేయడం అయితే అయిపోయింది. ఒకసారి చూడండి ఎలాగుందన్నది. మెట్లు అయితే కడిగేసాను, ముగ్గు అయితే ఇలా పెట్టాను. అంతకు మించి ఇక్కడ పెట్టడానికి అయితే అవ్వదు కదా డిజైన్ వేయడానికి, జస్ట్ నాకు వచ్చినట్టయితే వేసాను. ఇది ఆరిన తర్వాత అయితే బాగా కనబడుతుంది. ఇదిగోండి కొత్తగా అయితే తులసి మొక్క అయితే వేసాను. చూడండి ఎంత బాగుందో. మొత్తం అంతా అయితే కడిగేసాను. తర్వాత ఇంట్లోకి వచ్చి ఇల్లు కూడా ఒత్తడం అయితే అయిపోయింది. ఇల్లు ఒత్తితే చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా, మీకు కూడా ఇలాగే అనిపిస్తుందా? అలాగైతే కనుక కామెంట్ చేయండి. ఇదిగోండి ముందైతే ఒత్తేసాను కదా, ముగ్గు అయితే వేస్తాను దేవుడి దగ్గర. తర్వాత ఇదిగోండి వంటగది అయితే ఒత్తేసాను. ఇప్పుడు బెడ్రూమ్ అయితే ఒత్తుతున్నాను. ముందైతే వీడియో తీయలేదు, అందుకోసమే మళ్ళీ ఇప్పుడైతే ఆపేసి మళ్ళీ వీడియో అయితే తీసాను. మర్చిపోయిన పనులో పడి మర్చిపోయాను. ఒకసారి అయితే ఇలాగా మాప్తో ఒత్తేసి టవల్తో అయితే ఒత్తితే చాలా స్మూత్గా ఉంటుంది. శ్రావణ మాసానికి నేనైతే నా తాడైతే పేరుకుపోయింది, అందుకోసమే తాడైతే చేయించుకున్నాను. ఇది రెండున్నర తులాలు. తాళిబొట్టు కూడా కొంచెం బాగాలేదు, వెనకాల లక్క కూడా వేయించుకోలేదు, అదైతే కొంచెం చిరిగినట్టుంది, దానికోసం కొత్తవైతే చేయించుకున్నాను. చూడండి ఎలాగుందో, నా తాడు ఎలాగుందో అన్నది కూడా కామెంట్ చేయండి. ఈ తాడు రెండు మంగళసూత్రాలు కూడా చేయించాను. ఒక సూత్రమే చేయించాను, రెండో సూత్రానికి లక్క అయితే వేయించాను. బాగుందా, ఎలాగున్నది అన్నది కూడా కామెంట్ చేయండి. నేనైతే పూజలో ఇవి పెట్టి తర్వాత శనివారం నాడైతే ఇదైతే గుచ్చుకుంటాను, అంటే మంగళసూత్రం గుచ్చుకుంటాను. చూడండి, ఇది అమ్మ అమ్మ వాళ్ళు పెట్టింది ఇది. దీనికి వెనక లక్క వేయించలేదు అప్పుడు, అందుకోసం అయితే ఇప్పుడు లక్క వేయించాను. అలాగే ఇది కూడా అత్తవారు ఇచ్చింది, మా అత్తయ్య గారు వాళ్ళు ఇచ్చింది, పెళ్ళిలో పెట్టింది. ఇదైతే బాగానే ఉంది. అమ్మ వాళ్ళు ఇచ్చింది అయితే కొంచెం కన్నం అయితే పడినట్టు అనిపించి దాన్ని అయితే కొత్తదైతే చేయించుకున్నాను. దీనికి కూడా వెనకాల లక్క అయితే వేయించాను. ఈ రెండు మంగళసూత్రాలు తాడు అయితే కొత్తది, ఈ సంవత్సరం నేను కొనుక్కున్నది ఇదే. మీరేం కొనుక్కున్నారన్నది కూడా కామెంట్ చేయండి. అలాగే చీర కూడా కొనుక్కున్నాను, అది కూడా చూపిస్తాను చూడండి. నాడే వెళ్ళి పళ్ళు అయితే తీసుకున్నాను. మనకు కావాల్సిన పళ్ళు, కొబ్బరికాయలు, అరటిపళ్ళు, ఇలా ఆకు చెక్క, పువ్వులు ఇవన్నీ కావాలి కదా, అవన్నీ అయితే తీసుకుని వచ్చేసాను. తర్వాత ఈ చీర ఒకటి కొనుక్కున్నాను. చీర ఎలా ఉందన్నది కూడా కామెంట్ చేయండి. పళ్ళు రేట్లు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. మీ ఊర్లో రేట్లు ఎంత అన్నది కూడా కామెంట్ చేయండి. అస్సలు బేరమాడడానికి కూడా లేదు. డజన్ అరటిపళ్ళు వంద రూపాయలంట. అరటిపళ్ళు అయితే బాగున్నాయి, చాలా పెద్దగా అయితే ఉన్నాయి. వీడియోలో చూడండి, మీకైతే తెలుస్తుంది. అరటిపళ్ళు అయితే బాగున్నాయి కానీ కాస్ట్ అయితే టూ మచ్ కాస్ట్. పళ్ళు కూడా అలాగే ఉన్నాయి. యాపిల్ అయితే టూ ట్వంటీ, దానిమ్మ కూడా టూ టూ ట్వంటీ అంట. ఒక కొబ్బరికాయ ఫిఫ్టీ రూపీసు. మీ ఊర్లో రేట్లు ఎలా ఉన్నాయన్నది కామెంట్ చేయండి. మార్కెట్ అయితే అస్సలు ఖాళీ లేదు. నేను తీసుకున్న చీర ఇది. చీర ఎలా ఉన్నది అన్నది కూడా కామెంట్ చేయండి. తర్వాత జాకెట్ పీసులు వచ్చిన వాళ్ళకి వాయనం ఇవ్వాలి కదా, నేనైతే ఈ జాకెట్ పీసులు ఐదు అయితే తీసుకున్నాను. జాకెట్ పీసులు ప్యూర్ కాటను, వాళ్ళకి ఉపయోగపడేదే నేను తీసుకున్నాను. ఎలా ఉంది జాకెట్ పీసు. తర్వాత అయితే మొత్తం అంతా అయితే సర్దుకున్నాను. అంటే ఏమేం ప్రసాదాలు చేయాలన్నది చేస్తాను. వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే ఒక పక్క చేసుకుంటూ ఒక పక్క వీడియో తీయడానికి అయితే అవ్వలేదు. అందుకోసమే ఏ వీడియో అన్నది తీయలేదు. జస్ట్ పూజ చేసుకున్నప్పుడు మాత్రమే వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఇదిగోండి, దేవుడికి అయితే మొత్తం అలంకరించాను. తర్వాత కలసం కూడా పెట్టేశాను. తర్వాత ఇదిగోండి అష్టోత్తరం అయితే చదువుతున్నాను. ఫస్ట్ ఉంటుంది కదా, అగో అవన్నీ చదువుతున్నాను. ఆ తర్వాత అక్షంతలతో అయితే పూజ చేస్తున్నాను.
లక్ష్మీదేవి అష్టోత్తరము, ఇంకా అష్టలక్ష్మి స్తోత్రం అవన్నీ ఉంటాయి కదా, అదంతా చదివిన తర్వాత కథ కూడా అయితే చదివాను. మీరు కూడా కథ చదివి ఇలా పూజ చేసుకుంటారా లేదా అన్నది కామెంట్ చేయండి. ఇలా అయితే కలసం పెట్టుకున్నాను. నేను ఈ చీర అయితే మొన్న పండగకి అయితే తీసుకున్నాను. చీర ఎలా ఉన్నది అన్నది కూడా కామెంట్ చేయండి. ప్రసాదాలు అయితే వీడియో తీయలేదు, ఏమేం ప్రసాదాలు చేశాను అన్నది కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి, నేను తీసుకున్నాను అన్నాను కదా మంగళసూత్రం, అది కూడా దేవుడి దగ్గర అయితే పెట్టాను. నేనైతే ఇలా సింపుల్గా అయితే చేసుకున్నాను. మీరు కూడా పూజ బాగా చేసుకున్నారా? చేసుకుంటే కనుక కామెంట్ చేయండి. మీరు ఏమేం ప్రసాదాలు నైవేద్యం పెడతారన్నది కూడా కామెంట్ చేయండి. ఇక్కడైతే లక్ష్మీదేవి అష్టోత్తరం అయితే చదువుతున్నాను. ఇదిగోండి, కుంకుమ పూజ అయితే చేసుకుంటున్నాను. అక్కడైతే లక్ష్మీదేవిని పెట్టి పక్కన రెండు ఇరువైపులా ఏనుగులు అయితే పెట్టాలి కదా, పెట్టి కుంకుమ పూజ అయితే చేసుకుంటున్నాను. చాలా బాగా జరిగింది. నాకైతే మనసు చాలా ప్రశాంతంగా ఉంది. ఇదిగోండి, ఇప్పుడైతే మొత్తం అంతా అయిపోయింది. కథ చదివేశాను. అక్షంతలు వేసుకున్న తర్వాత కొబ్బరికాయ అయితే కొడుతున్నాను. ఇదిగోండి, ప్రసాదాలు అయితే కూడా పెట్టాను. ఇప్పుడు ఈ పూజ చేసుకున్నప్పుడు నాకు ఒక అద్భుతం జరిగింది, అది కూడా మీకు చెప్తాను. ఇక్కడ ప్రసాదాలు ఏమేమి పెట్టాను అంటే, నేను ఏం చేశానంటే పులిహార చేశాను, బూరెలు, పరవానము, కుడుములు, ఉండ్రాళ్ళు, శనగలు తాలింపు పెట్టినవి. దేవుడికి పచ్చిశనగలు పెడితే చాలా మంచిదంట, లక్ష్మీదేవికి ఇష్టం, అందుకోసం పచ్చిశనగలు కూడా అక్కడ పెట్టాను. అలాగే కడుపు చల్లదనం కోసం చలివిడి వడపప్పు కూడా పెట్టాలి, అది కూడా అయితే పెట్టాను. మన ఇంట్లో ఏమేం పళ్ళు ఉంటే ఆ పళ్ళన్నీ కూడా పెట్టాలి. నేనైతే దేవుడి దగ్గర ఈ పళ్ళు అయితే పెట్టాను. తర్వాత కొబ్బరికాయ కూడా కొట్టాను. నేను కొత్తగా మంగళసూత్రం చేయించుకున్నాను అన్నాను కదా, అది కూడా పూజలో పెట్టి పూజించాను. తర్వాత అమ్మవారికి ఒక చీర అయితే పెట్టాను. తాంబూలము, గాజులు, అలాగే పసుపు కుంకుమ కూడా అమ్మవారికి పెట్టాలి. ఇదిగోండి, ఈ పక్కన అయితే పెట్టాను. అదేవిధంగా కొన్ని డబ్బులు కూడా పెట్టాను దేవుడి దగ్గర, చిల్లర డబ్బులు. ఆ డబ్బులు మనం బీరువాలో పెట్టుకుంటే చాలా మంచిది పూజ అయిపోయిన తర్వాత. అంతే, నెక్స్ట్ డే మనం మొత్తం అంతా తీస్తాం కదా, అప్పుడు ఆ డబ్బులు తీసి బీరువాలో అయితే పెట్టుకోవాలి. ఇదిగోండి, నైవేద్యం అయితే పెడుతున్నాను. కొబ్బరికాయ కొట్టేశాను కదా, నైవేద్యం అయిపోయిన తర్వాత హారతి కూడా ఇచ్చాను. ఇలా అయితే నా పూజ చాలా బాగా జరిగింది. నాకు ఒక అద్భుతం జరిగింది అని చెప్పాను కదా. ప్రతిసారి నేను ఇలాగా పూజ చేసినప్పుడు ఒక్కొక్క కప్పులో పసుపు కుంకుమ అయితే పెడతాను. అలా పెట్టినప్పుడు అక్కడ వచ్చి అమ్మవారు తీసుకున్నట్టు నాకైతే ప్రతిసారి కనబడుతుంది. నాకైతే చాలా అదృష్టం, చాలా బాగుంది అని చెప్పి అనిపించింది. ఇదిగోండి, నైవేద్యం అయిపోయిన తర్వాత ఇప్పుడైతే హారతి ఇస్తున్నాను. ఒక అద్భుతం జరిగింది అని చెప్పాను కదా. ప్రతిసారి పూజ పెట్టినప్పుడు పసుపు కుంకుమ చిన్న చిన్న కప్పుల్లో అయితే పెడతాను. పసుపు దాంట్లో అయితే అమ్మవారి పాదాలు పడ్డాయి, కుంకుమ దాంట్లో అయితే అమ్మవారు ఇలా తీసుకున్నట్టయితే కనిపించింది. నాకు అది చూసిన తర్వాత నా సంతోషానికైతే అవధులు లేదు. ప్రతిసారి నాకు ఈ విధంగానే అవుతుంది. చాలా హ్యాపీగా ఉంది. నా మాటల్లో మీకు తెలుస్తుంది కదా.
వారు మా ఇంటికి వచ్చి ఆశీర్వదించారని చెప్పి నేనైతే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతున్నాను. ఇదిగోండి, ముత్తైదులు అయితే వచ్చారు. వాళ్ళకైతే కాలుకు పసుపు రాసి గంధము బొట్టు పెట్టి వాళ్ళకైతే తాంబూలం అయితే ఇచ్చాను. ఇలా ఐదుగురికి అయితే ఇచ్చాను. నా పూజ అయితే ఈ సంవత్సరం ఈ విధంగా అయితే కంప్లీట్ అయ్యింది. మీ ఇంట్లో పూజ కూడా బాగా చేసుకున్నారా? చేసుకుంటే కనుక కామెంట్ చేయండి. ఇంతకీ నా పూజ ఎలా చేసుకున్నానో అది కూడా కామెంట్ చేయండి. పూజ అయిపోయింది, తాంబూలం కూడా ఇచ్చేసాను. తర్వాత మా ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి వాయనం అయితే తీసుకోవాలి. తాంబూలం అయితే తీసుకోవడానికి రమ్మన్నారు. ఈ విధంగా అయితే నా పూజ అయితే కంప్లీట్ అయ్యింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.